ఏప్రిల్ ఆరో తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాళెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇనబ్బాండ్లో దీపారాధన చేసుకొని అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులపై వైద్య శాఖ అధికారి ప్రోగ్రాం ఆఫీసర్ బాబు నెహ్రూ రెడ్డి మెరుపు దాడులు నిర్వహించారు. నాయుడుపేటలోని పలు ప్రైవేట్ ఆసుపత్రులు తనిఖీ చేశారు. హాస్పిటల్ అనుమతి లేని వారిని త్వరలో అనుమతులు తీసుకోవాలని తెలియజేశారు. లేని పక్షంలో వారి హాస్పిటల్ మూసివేయడం జరుగుతుందని తెలిపారు. నగరంలో స్కానింగ్ సెంటర్లని పరిశీలించారు. అనుమతులు లేని వాటికి త్వరలో అనుమతులు తీసుకోవాలని హెచ్చరించారు వైద్య శాఖ అధికారి.
సార్ ఏది మీరు అడిగారు సార్? అల్ట్రాసౌండ్ లేకపోతే అల్ట్రాసౌండ్ లేదు సార్.
అల్ట్రాసౌండ్ ఉందా అని
నాకు నాకు అవసరం ఉండదు సార్ ఆర్థోది.
అడిగాము అంతే.
మీరు అంటే ఎంఆర్ఐ స్కాన్ అయితే తిరుపతి పంపిస్తాం సార్.
తిరుపతి మీరు స్కానింగ్కి తిరుపతికి పంపిస్తారా అని అడిగా.
తిరుపతి సార్ మేము ఉండింది తిరుపతి సార్ కొన్ని రోజులు.
ఇక్కడ డౌట్. విజయ డయాగ్నోస్టిక్ తిరుపతిలో ఉన్నారా ఎక్కడ?
సాయి సుధా జయ డయాగ్నోస్టిక్ సార్.
జయ
నేను విత్ కన్సల్టేషన్లో
డయాగ్నోస్టిక్స్ ఇచ్చారు ఇరవై ఒకటి. అది కూడా డయా డయాగ్నోస్టిక్.
ఉన్నాయి, బేసిక్ ల్యాబ్ ఉంది, డయాగ్నోస్టిక్ ఉంది.
ఆ ల్యాబ్.
ఇది ఫోటో తీసుకో.
అట్లా ఉంది సార్. సండే కూడా ఉంది కదా సార్.
ఆన్లైన్ సండే ఉంది మాకు.
చేయొచ్చా సార్? నాకు
ఆన్లైన్ లేదు.
సార్, కొటేషన్ కావాలి.
నీకు అవన్నీ ఆయనకి చెప్పా, తెప్పించుకుంటాడు.
ఎవరికైనా చేసి మోడల్
సార్ ఫస్ట్ మోడల్లో విప్రో ఇచ్చినారు సార్. సెకండ్ టైం ఇచ్చిన దాంట్లో అసలు ఏం మెన్షన్ చేయలేదు సార్.
ఇది ఫిలిప్స్
ఇది ఫిలిప్స్.
కానీ విప్రో ఐక్యూ ఒకదానికి మాత్రం రాస్తున్నారు సార్.
ఇంకొకటి ఏదో లేబర్ రూమ్లో ఉందంట బాబు, రెండు ఉన్నాయి వీళ్ళ దగ్గర.
అవును సార్, అవును సార్. నెల్లూరు వాళ్ళు ఇచ్చిన దాంట్లో కనీసం ఏందనేది మెన్షన్ చేయలేదు, ఏం మిషన్స్ ఉన్నాయి.
నెల్లూరు నుంచి వచ్చింది మీరే కదా, మీరే మెన్షన్ చేయకపోతే ఎట్లా? ఇంకా కొంతమంది వేరే ఎక్కడ ఏంటమ్మా?
చూడండి మోడల్.
తను ఎంబీబీఎస్లో ఎండి సార్, పీడియాట్రిక్స్.
కాదు, సరే, అట్లీస్ట్ మీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, మీ యొక్క స్టాఫ్ సర్టిఫికేట్ అన్నీ డిస్ప్లేలో ఉండాలి. డిస్ప్లేలో ఉంటే ఈ విధంగా టైం వేస్ట్ కాదు. టకటక చూసుకుంటూ.